ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భారత సైన్య పరాక్రమంతో ఆపరేషన్ సింధూర్ నినాదం ప్రపంచమంతా మారుమోగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సాంకేతిక సహాయంతో పన్ను ఎగవేతలను అడ్డుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు నిర్దేశించారు. పారిశ్రామికవేత్తలుగా మారే యువతకు ప్రభుత్వం రాయితీలను అందిస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ దేవాలయాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. జలవనరుల నిర్వహణ, మరమ్మతుల కోసం ప్రభుత్వం 344 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. వార్తల వివరాలు. భారత సైన్య పరాక్రమంతో ఆపరేషన్ సింధూర్ నినాదం ప్రపంచమంతా మారుమోగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించిన సందర్భంగా జవాన్లను ఉద్దేశించి ప్రధానమంత్రి మాట్లాడారు. ఉగ్రవాదాన్ని అంతం చేయాలని భారత సైన్యం శపథం చేసిందని, సైన్యం చూపిన శక్తి సామర్థ్యాలకు ఎన్ని ప్రశంసలు చేసినా తక్కువేనన్నారు. భారతీయులందరూ సైన్యానికి మద్దతుగా నిలబడ్డారని, భారత సేనలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని చెప్పారు. భారత శక్తి సామర్థ్యాలు చూసి తన జీవితం ధన్యమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
हर भारतीय का माथा गर्व से ऊंचा कर दिया। आपने इतिहास रच दिया और मैं आज सुबह सुबह आपके बीच आया हूं आपके दर्शन करने। वीरों के पैर धरती पर पड़ते हैं तो धरती धन्य हो जाती। भारत के इस पराक्रम की चर्चा हो। मैं वीरों की इस धरती से आज एयरफोर्स, नेवी और आर्मी के सभी जाबाजों, बीएसएफ के अपने शूरवीरों को सैल्यूट करता हूं।
సాంకేతిక సహాయంతో పన్ను ఎగవేతలను అడ్డుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో ఆదాయార్జన శాఖలపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ 30 సంవత్సరాల ఫలితాల ఆధారంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సంవత్సరం 1,34,000 కోట్ల రూపాయలకు పైగా ఆదాయం లక్ష్యంగా పెట్టుకోవాలని నిర్దేశించారు. ఇతర రాష్ట్రాల నుంచి మద్యం అక్రమ రవాణాను అరికట్టాలని సూచించారు. ఆదాయంలో లోటును పూడ్చుకునే విధంగా పనిచేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు దిశానిర్దేశం చేశారు. తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం ఏడీబీ రోడ్డు వద్ద ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ ఏపీఐఐసి ఆధ్వర్యంలో 13 కోట్ల రూపాయల నిధులతో ఏర్పాటు చేయనున్న ఎంఎస్ఎంఈ పార్కుకు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ విజన్ 2047 ద్వారా స్వర్ణాంధ్ర సాధించాలంటే పారిశ్రామిక రంగంలోనూ ప్రగతి చాలా అవసరమన్నారు. ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు కారణంగా ఉపాధి కల్పన జరగడమే కాకుండా ఆర్థికంగానూ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. పారిశ్రామికవేత్తలుగా మారే యువతను ప్రోత్సహించేందుకు పెట్టుబడి నిధిలో విద్యుత్ బిల్లులతో పాటు చాలా అంశాల్లో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున రాయితీలను అందిస్తోందని మంత్రి సత్యప్రసాద్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ దేవాలయాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈరోజు ఆయన జిల్లాలోని బిక్కవోలులో కుమార సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ సైనికులు దేశం కోసం చేస్తున్న త్యాగాలను స్మరించుకోవాలన్నారు. ఆలయాలను సందర్శిస్తున్న పర్యాటకులు అధికంగా ఉన్న నేపథ్యంలో టెంపుల్ టూరిజంపై ప్రత్యేక దృష్టి సారిస్తామని మంత్రి పేర్కొంటూ,
టూరిజం సర్క్యూట్ ఒకదాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నాం. మనకి ఉన్నటువంటి పర్యాటకుల్లో ఎక్కువ మంది పిలిగ్రిమ్ టూరిజం అంటే టెంపుల్ టూరిజంకే వస్తారు. అటువంటి టూరిజం ని కేవలం టెంపుల్ టూరిజం వరకు పరిమితం చేయకుండా దాని చుట్టూ కూడా ఒక పూర్తి స్థాయిలో ఎకో టూరిజం అన్ని కలిపి టెంపుల్స్ ని కూడా డెవలప్ చేయాలని ఆలోచిస్తాం.
పల్నాడు జిల్లాలో ఈరోజు ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. వినుకొండ మండలం శివాపురం వద్ద లోడ్తో వెళ్తున్న బొలోరో వాహనాన్ని లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. ఘటనా స్థలిలో ముగ్గురు మృతి చెందగా ఆసుపత్రికి తరలిస్తుండగా మరొకరు చనిపోయారు. మృతులంతా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గడ్డమీదపల్లి చెందిన వ్యవసాయ శ్రామికులుగా గుర్తించారు. పోలీసులు ప్రమాద స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపడుతున్నారు. క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ రోడ్డు ప్రమాదంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండా గ్రామానికి చెందిన సైనికుడు ముడావత్ మురళీనాయక్ కుటుంబ సభ్యులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పరామర్శించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ వీర జవాన్ మురళీనాయక్ జీవితం స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన త్యాగానికి ప్రజలంతా రుణపడి ఉండాలని జగన్మోహన్ రెడ్డి పేర్కొంటూ,
భారతదేశం కోసం మురళి చేసిన త్యాగానికైతే మాత్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఇప్పటికీ కూడా రుణపడే ఉంటాం. దేశం కోసం పోరాటం చేస్తూ ప్రాణాలు కోల్పోతే 50 లక్షల రూపాయలు ఇచ్చే సాంప్రదాయం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మొదలుపెట్టినందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఇప్పటి ప్రభుత్వం కూడా 50 లక్షల రూపాయలు మురళి కుటుంబానికి ఇవ్వడానికి ముందుకొచ్చినందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు. 25 లక్షల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అండగా ఉంటూ ఆ కుటుంబానికి తోడుగా ఉండే కార్యక్రమం చేస్తాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో రాష్ట్రంలో సంక్షేమ పాలన సాగుతోందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవానికి ఈరోజు మంత్రి హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర పండుగగా ఈ జాతరను జరుపుకోవడం ఆనందంగా ఉందన్నారు. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు మంచి పాలన అందుతోందని, కూటమి పాలనపై ప్రజలు పూర్తి సంతృప్తిగా ఉన్నారని మంత్రి పేర్కొన్నారు. జలవనరుల నిర్వహణ, మరమ్మతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం 344 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని ఆ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈరోజు రాష్ట్ర సచివాలయంలో జలవనరుల శాఖ అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలను జారీ చేశారు. 10 లక్షల రూపాయల ఖర్చు దాటే తూడు, గుర్రపుడెక్క, పూడికతీత వంటి అత్యవసర పనుల కోసం కాలయాపన చేయకుండా 7 రోజుల్లోనే పనులు పూర్తయ్యేలా షార్ట్ టెండర్లు పిలవాలని అధికారులను ఆదేశించారు. 10 లక్షల రూపాయల లోపు ఉన్న పనులను సాగునీటి సంఘాల ఆధ్వర్యంలో చేపట్టాలని సూచించారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
వందల కోట్ల రూపాయలు వెచ్చించి ప్రాజెక్టులైనా, రిజర్వాయర్లైనా, కెనాల్స్ అయినా, డ్రైన్స్ అయినా సరే ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ చేయలేకపోతే, నిర్వహణ చేయకపోతే ఆ సొమ్ము అంతా కూడా వృధా అయిపోయినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అటువంటి స్థితిని దృష్టిలో పెట్టుకునే ఈరోజు O&M పనుల నిమిత్తం, మెయింటెనెన్స్ నిమిత్తం 344 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మరి నిధులు మంజూరు చేయడం జరిగింది. అత్యవసరమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో పర్టికులర్ గా తూడు, గొరబడెక్క వంటి వీడ్ రిమూవల్ కానీ, అదేవిధంగా ఎమర్జెన్సీలో ఎక్కడైతే డీసిల్టింగ్ ఉందో అవి కానీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
తిరుమలలో గురువారం నుంచి వీఐపీ సిఫార్సు లేఖలు స్వీకరిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈరోజు తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలపై ఈ నెల 15వ తేదీ నుంచి బ్రేక్ దర్శనాలు ఉంటాయని స్పష్టం చేశారు. మే 1 నుంచి జూలై 15 వరకు సిఫార్సు లేఖల బ్రేక్ దర్శనాలు రద్దు చేస్తున్నట్లుగా గతంలో టీటీడీ ప్రకటించింది. వేసవి సెలవుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. ఆ గడువును ఇప్పుడు తగ్గించి మే 15 నుంచి ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలు స్వీకరిస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా Pragada Kotaiah memorial Venkatagiri Indian Institute of Handloom Technology సంస్థలో 3 సంవత్సరాల హ్యాండ్లూమ్ టెక్స్టైల్ టెక్నాలజీ డిప్లొమా కోర్సులో ప్రవేశం కొరకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని ఆ సంస్థ ఓఎస్డీ ఎస్ గిరిధర్రావు తెలిపారు. ఈ మేరకు ఈరోజు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఎస్పీకేఎం ఐఐకేటీలో 53 సీట్లకు, తమిళనాడులోని సేలం నందు 12 సీట్లకు, కర్ణాటకలోని గడగ్ నందు 4 సీట్లకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కోర్సులో చేరేందుకు 10వ తరగతి, దానికి తత్సమానమైన పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలని తెలిపారు. జూన్ 1వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని, ఇతర వివరాల కొరకు www.iihtvgr.com వెబ్సైట్ను సందర్శించాలని ఆయన కోరారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత సైన్య పరాక్రమంతో ఆపరేషన్ సింధూర్ నినాదం ప్రపంచమంతా మారుమోగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. సాంకేతిక సహాయంతో పన్ను ఎగవేతలను అడ్డుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు నిర్దేశించారు. పారిశ్రామికవేత్తలుగా మారే యువతకు ప్రభుత్వం రాయితీలను అందిస్తోందని మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ దేవాలయాలను పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దుతామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. జలవనరుల నిర్వహణ, మరమ్మతుల కోసం ప్రభుత్వం 344 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసిందని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.